హాయ్ అండి, welcome to STV. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేసిన ఇలాంటి అప్డేట్లు మీకు మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది, అలాగే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ అప్లికేషన్ స్టాటస్లో పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని చెప్పేసి మనకైతే L1, L2, L3కి సంబంధించి అయితే చూపెడుతుంది. ఇప్పుడు L1లో చాలామంది అంటే ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అయిందో వారికైతే ఈ పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అని చెప్పి రావడం అయితే జరిగింది. ఒకసారి మీకు అలా వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే శాంక్షన్ అవుతుందో ఈ ఫస్ట్ సెకండ్ ఫేజ్ సంబంధించి కొంతమంది ఇంకా ఈ మంజూరు పత్రాలు ఇంకా తీసుకోలేదు కాబట్టి వారికి ఈ పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అని చెప్పి రావడం అయితే జరిగింది. ఎప్పుడైతే ఈ ఎంపీడీఓ వారు అప్రూవల్ కొట్టారో వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు శాంక్షన్ అయిపోయినట్టే. అలా వచ్చిన వాళ్ళకు ఈ త్వరలోనే ఈ కలెక్టర్ అప్రూవల్ అయిపోయిన తర్వాత వాళ్ళకైతే ఈ ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ప్రొసీడింగ్స్ అలాగే మంజూరు పత్రాలు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇలా మీకు వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇలా ఎవరికైనా వస్తే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇందిరమ్మ ఇల్లు అలాగే డబుల్ బెడ్రూమ్ ప్రతి ఒక్కరికి అందేలా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను నాకున్న సమాచారంతో. అలాగే ఈ లిస్ట్ 2 వాళ్ళకు కూడా త్వరలోనే ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం కూడా ఉంటుంది. దాని గురించి కూడా ఈరోజు మాట్లాడడం అయితే జరిగింది. దానికి సంబంధించి సపరేట్ ఒక వీడియో అయితే చేశాను. ప్రజెంట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోద్దు, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you for watching STV.